అద్భుత కళాఖండాలు, ప్రాచీన సంపదకు నెలవైన మ్యూజియంలు చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తాయి. అందుకే అందులో వస్తువులను అత్యంత జాగ్రత్తగా ఉంచేందుకు తీవ్రంగా కృషి చేస్తారు. ఈ క్రమంలో మూడు వేల ఏళ్ల క్రితం నాటి ఓ కళాఖండం నాలుగేళ్ల చిన్నారి ఉత్సాహం కారణంగా ముక్కలైంది. ఇజ్రాయెల్లోని ఓ మ్యూజియంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇజ్రాయెల్లోని హైఫాలో ఉన్న హిస్ మ్యూజియంలో కాంస్య యుగానికి చెందిన అనేక కళాఖండాలున్నాయి. వీటిలో చెక్కు చెదరకుండా ఉన్న ఓ జాడీకి అరుదైన కళాఖండంగా గుర్తింపుంది. ప్రత్యేక ఆకర్షణగా ఉన్న దీనిని museum ప్రవేశ మార్గంలో ఉంచారు. museum సందర్శనకు అలెక్స్ తన నాలుగేళ్ల బాలుడితో వచ్చాడు. ఈ క్రమంలో ఉత్సాహంతో అందులో ఏముంది అని ఆ బాలుడు తొంగి చూశాడు. దాంతో అది కింద పడి ముక్కలైంది. పగిలిపోయిన ఆ కళాఖండం పక్కన బాలుడు నిలబడి ఉండటం చూసి అలెక్స్ షాక్కు గురయ్యాడు. తన కుమారుడు దాన్ని పడేయలేదని తొలుత పేర్కొన్నాడు. కానీ తానే పడేశానని బాలుడు చెప్పడంతో ఆ విషయాన్ని సెక్యూరిటీ గార్డుకు చెప్పి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల అనంతరం museum ఆహ్వానం మేరకు బాలుడితో పాటు అలెక్స్ మళ్లీ అక్కడికొచ్చాడు. తిరిగి దానిని అతికించి ఉండటంతో అలెక్స్ ఊపిరి పీల్చుకున్నాడు. ఒక్కోసారి ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేస్తుంటారని, కానీ ఈ విషయం భిన్నమని museum అధికారులు పేర్కొన్నారు. బాలుడు ప్రమాదవశాత్తు పడేశాడే కానీ ఉద్దేశపూర్వకంగా చేసింది కాదని చెప్పారు.